నమస్కారాలు మిత్రులు గంగుల కమలాకర్ గారు, మన శాసనసభ్యులు, అదేవిధంగా మేయర్ సునీల్ గారు, వినోద గారు, పద్మ గారు, డాక్టర్ మాధవి సరిత గారు, అదేవిధంగా జయశ్రీ గారు, రమణారావు గారు, తిరుపతి గారు, శ్రీనివాస్ గారు, ఇంకా వేదికపై ఆసినటువంటి ఇతర పెద్దలు రామచంద్రరావు గారు, Prathima institute of medical sciences administrative officer గారు, మరి వేదిక ముందు కూర్చున్నటువంటి మహిళా సోదరిమణులు గారు, చెల్మెడ హాస్పిటల్ నుండి వచ్చినటువంటి సిఇఓ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మరి డాక్టర్స్కి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు ఫిబ్రవరి ఫోర్త్ నాడు ఇంటర్నేషనల్ క్యాన్సర్ డే అని చెప్పి దీనికి ఒక ప్రాముఖ్యత ఇచ్చి ప్రపంచవ్యాప్తంగా మరి చర్చ జరగాలి. ఏ సమస్య పైన కూడా చర్చ జరిగితేనే సమస్యలకు పరిష్కారం జరుగుతుంది అనేటువంటి మరి ఒక ఆలోచన యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్కి రావడము, ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యుఎన్ఓకు ఉన్నటువంటి అఫిలియేటెడ్ సంఘం అది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. వాళ్ళు ఈ ఫిబ్రవరి ఫోర్త్ నాడు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం పేరు పెట్టి మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మీటింగ్స్ జరుగుతున్నాయి. మరి ఇంతకుముందు సునీల్ గారు చెప్పినారు, తర్వాత జయశ్రీ గారు కూడా చెప్పినారు, ఇలా ఆదివారం కాబట్టి ఆదివారం అయినా సోమవారం అయినా పెట్టుకోవాల్సిందే, ఎందుకంటే అది ఫిబ్రవరి ఫోర్త్ నాడు ఈ రోజు ఉంది కాబట్టి ఈరోజు మనం ఈ సమావేశం పెట్టుకున్నాం. నా దృష్టిలో ఎంతమంది వచ్చిండ్రు ఎంతమంది అనేది కాదు ఇది. నాకు బయట సునీల్ గారు చెప్తే ఇదేదో నార్మల్ మెడికల్ క్యాంప్ కాదు, జనాలు క్యూలో నిలబడి తీసుకోవడానికి. మరి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ సోదరిమణులు, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరే కార్పొరేటర్స్ మిత్రులకి, అదేవిధంగా ఇక్కడ సీనియర్ మరి తెలంగాణ ఉద్యమకారులు, మహిళా సోదరిమణులు చాలామంది ఉన్నారు. మీరందరూ కూడా మరి ఈ స్పృహ, ఈ చర్చను మీరు పెట్టి మరి ఈ ఈ రోజు నుండి నాలుగో తారీఖు వరకు నాలుగు ఐదు ఆరు ఏడు రోజులు ఉంది కాబట్టి మరి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి మిత్రులందరూ కూడా మరి మంచి మెడికల్ ఎక్విప్మెంట్ ఉంది కాబట్టి ఆ ఎక్విప్మెంట్ను యూటిలైజ్ చేసుకుందాం. ఈ రోజు ఈ సమావేశం ఇలాంటి కార్యక్రమం జరగాలని చెప్పి ఆలోచన రావడానికి గల కారణం ఏంటంటే, దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం నేను ఆ రోజుల్లో బసవతారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇక్కడ బయట ఉన్నటువంటి ఆ మెడికల్ ఎక్విప్మెంట్తో ఉన్నటువంటి ఓ ఓ వ్యాన్, ఒక పెద్ద వెహికల్ ఎట్లయితుందో ఆ రోజు మరి కొడేలి శివప్రసాద్ గారు పాపం చనిపోయారు, డాక్టర్ గారు, వారు మంత్రి ఉండే ఆ రోజుల్లో బసవతారక హాస్పిటల్కి మరి ఎన్టీ రామారావు కొడుకు సినిమా యాక్టర్ బాలకృష్ణ వాళ్ళిద్దరు దాన్ని నడుపుతుండేది. నేను అప్పుడు ఎంపీగా ఉన్న సందర్భంలో ఫోన్ చేసి వారికి అడిగినాను. అడిగితే పంపిస్తాం కానీ ఒక లక్ష రూపాయలు కట్టమన్నాడు. ఆ రోజు లక్ష అంటే ఈరోజు పది లక్షలతో సమానం. ఆ రోజు నేను కట్టి భూపాలపల్లి, అది కార్మిక వర్గం జీవించే ఆడ ఉండేటువంటి వాళ్ళు, నాకు అప్పుడే మాధవి, డాక్టర్ మాధవి నా సతీమణి, ఆమె అప్పుడు గైనకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తుంది. ఇంతకుముందు గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు వాళ్ళ అక్కకి ఎట్లయితే మరి ఇనిషియల్ స్టేజెస్లో ఐడెంటిఫై అయితే ఇప్పటి వరకు కూడా ఆరోగ్యంగా ఉన్నారు ఆమెకు అని చెప్తున్నారు. అదేవిధంగా డాక్టర్ మాధవి వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ మదర్ ఎల్డర్ సిస్టర్, ఈమె నైంటీ సిక్స్లో ప్రాక్టీస్ స్టార్ట్ చేసింది. ఇనీషియల్ డేస్లో ఎందుకు ఐడెంటిఫై చేసేసి ఇమ్మీడియట్గా అప్పుడు అపోలో హాస్పిటల్లో ఆపరేషన్ చేయించింది. అసలు డాక్టర్స్ చెప్పిన ఒక వన్ టూ మంత్స్ ఉన్నట్టయితే అది యూట్రస్ నుండి బయటికి వెళ్ళిపోతే, అది స్ప్రెడ్ అయిపోతే చాలా ఇబ్బంది ఉండు, బతకపో, చాలా కరెక్ట్ టైంలో మీరు ఐడెంటిఫై చేసిన చెప్పి వీళ్ళ పెద్దమ్మకి చెప్పిండ్రు. ఇప్పటికీ ఆరోగ్యంగా ఉంది వాళ్ళ పెద్దమ్మ. అంటే మనకు తృప్తి ఎట్లా కలుగుతుంది అంటే, నేను ఇంతకుముందు చెప్పాను కదా, నేను లక్ష రూపాయలు డబ్బులు కట్టి బసవతారకమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళకు ఈ ఇక్కడ బయట ఉన్నటువంటి వెహికల్ లాంటి వెహికల్ని నేను భూపాలపల్లి అడవి ప్రాంతాన్ని తీసుకెళ్ళి అక్కడ టెస్ట్ చేయించాను. చేపిస్తే పన్నెండు మంది ఐడెంటిఫై అయ్యారు. పన్నెండు మందిలో వాళ్ళందరికీ మరి పేదవాళ్ళు. అప్పుడు ప్రతిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి వాళ్ళందరినీ తీసుకొచ్చేసి ఇక్కడ ఆపరేషన్స్ చేపిస్తే ఇప్పుడు ఎనిమిది మంది బ్రతుకున్నారు. నలుగురు కోవిడ్ టైంలో అప్పుడు ఇప్పుడు చనిపోయారు. సో నాకు ప్రతి సంవత్సరము వాళ్ళ పిల్లలు మనవళ్ళు కూడా ఫోన్ చేస్తుంటారు, సార్ మీరు చేయబట్టి మా అమ్మ బతికింది. అరే కాదే, నేను చేయబట్టి ఎందుకేంది, ఇది మన డాక్టర్లు వాళ్ళు ఐడెంటిఫై చేశారు, ఆపరేషన్ చేశారు కాబట్టి అని చెప్తే, అంటే మనం ఐడెంటిఫై అంటే సమాజం లోపల గుర్తించడం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు కరీంనగర్ నగరంలో చాలా హాస్పిటల్స్లో ఈ ఎక్విప్మెంట్స్, ఈ టెస్టులు జరిగేటివి ఉన్నాయి. కానీ అది ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ దగ్గరికి ఎప్పుడు వెళ్తాం మనము? నేను చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ డాక్టర్స్కి, డాక్టర్స్కి, మా పొలిటికల్ యాక్టివిస్టులకి, సోషల్ యాక్టివిస్టులకి చెప్పేది ఏంటంటే, డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్తాం మనం? ఎప్పుడైతే ఇబ్బంది జరిగినప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు ఫస్ట్ స్టేజా, సెకండ్ స్టేజా, థర్డ్ స్టేజా, ఫోర్త్ స్టేజా, అది ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాతనే ఐడెంటిఫై అవుతుంది. సో ఇలాంటి క్యాంప్స్ లోపట్నే మనకు ఐడెంటిఫై అవుతారు. ఈ క్యాంప్స్కి ఒక ముఖ్య, చాలామంది దీన్ని చాలా లైట్గా తీసుకుంటారు, ఏ ఎక్కువ మంది రాలేదు అంటే కాదు, ఎంతమంది వచ్చినా ముఖ్యం కాదు, వచ్చిన వాళ్ళు ఎంతమందినే మీరు ఇప్పుడే నాకు చెప్తున్నారు, ఒకరికో ఇద్దరికో సస్పీషియస్ ఉన్నది చెప్తున్నారు. ఇప్పుడే ఐడెంటిఫై చేసిన వాళ్ళు ఒకరికో ఇద్దరికో సస్పీషియస్ ఉంది, మేము ఇంకా టెస్ట్లు ఫర్దర్గా చేయాలని చెప్తున్నారు. Let's hope ఏమి లేదని అనుకుందాం, భావిద్దాం, ఎందుకంటే మనకి ఏది రావద్దని భావించాలి. కానీ in the event if that suspicion is a reality, మీరు ఎంత పెద్ద సేవ చేసింది ఇవాళ.
కాబట్టి దయచేసి మిత్రులారా, నేను ఇక్కడ ఉన్నటువంటి, సరే మేము ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఇక్కడ ఉన్నటువంటి మీకేం చెప్తున్నామ్మా, ఒక సునీల్ గారు మరి గంగుల కమలాకర్ గారు నా విజ్ఞప్తి అంటే ఇది కేవలం మనం ఇనిషియల్గా నాలుగైదు వార్డ్స్కే పరిమితం అనుకున్నాము. Let us send a message to all our corporators. ఎందుకంటే ఈ మున్సిపల్ కార్పొరేషన్లో మన పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్సే ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా చెప్పేసేసి ఎవరో కొంతమందిని తీసుకొచ్చి త్రీ ఫోర్ డేస్ టెస్టులు చేపిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ వాళ్ళు ఓన్లీ విమెన్కి సంబంధించినటువంటి బ్రెస్ట్ క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరు, తర్వాత యూట్రస్లో ఉన్నటువంటి ఏమన్నా ఇబ్బందులు ఉంటే వాటి టెస్ట్ కోసం మొత్తం కూడా లేడీ డాక్టర్సే ఉన్నారు, సీనియర్ డాక్టర్స్ ఉన్నారు. హైదరాబాద్ నుండి కూడా మాదేవి ఫ్రెండ్ వాళ్ళు కూడా రావడం జరిగింది. చాలామంది ఉన్నారు కాబట్టి you peak please take initiative. Jayasreemma, Saritha, Padmamma, Vinodamma గారు, మీరందరూ కూడా ఇనిషియేటివ్ తీసుకోండి. మీరు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ స్వర్ణలత కూడా ఉంది, ఎంపీపీ గారు, మీరందరూ కూడా చూడండి, చాలామంది సీనియర్స్ ఉన్నారు. కొంత ఇనిషియేటివ్ తీసుకోండి. అంటే మన జీవితంలో ఇప్పుడు ఎంత నాకు ఎంత తృప్తమ్మా, నాకు ఎవరో పాపం పేదవాళ్ళు అట్టడుగు అడవి ప్రాంతంలో ఎక్కడో అసలు బస్సునే వారం రోజులకు ఒకసారి బస్సును చూసేటువంటి జనాలకి వెళ్ళి పెట్టించిన నేను. బస్సును చూడమే, ఒక బస్సు చూడాలంటే వాళ్ళు రో అలాంటి జనాల దగ్గర తీసుకెళ్ళి నేను ఆ రోజులలో ఇరవై ఏళ్ళ క్రితం పెడితే ఒక పదమూడు పద్నాలుగు మందిని బతికించిన అనేటువంటి ఫీలింగ్. అంతకంటే తృప్తి ఏముంటుంది మనిషికి? మనిషికి అంతకంటే గొప్ప తృప్తి ఏముంటుంది? మనం ఇనిషియల్గా అదే డా ఈ ఎక్విప్మెంట్ అన్ని హాస్పిటల్స్ ఉన్నది, కానీ హాస్పిటల్ దగ్గరికి ఎప్పుడు పోతాడు పేషెంట్? ఎప్పుడో ఇబ్బంది ఉంటేనే పోతారు పేషెంట్ అక్కడికి. కానీ ఈ క్యాంప్స్లోనే మనకు ఐడెంటిఫై అవుతారు. ద ఇంతమంది గంగుల గారు చెప్పినట్టు the worst part of this disease cancer ఏంటంటే అది మిగతా లాగా చెప్పదు. అది అది ఒక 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 స్టేజ్ దాటిన తర్వాతనే బయటికి దాని యొక్క సిమ్టమ్స్ వస్తాయి. కాబట్టి అదే ఒక పెద్ద most disadvantage and most unlucky we are. ఇప్పుడిప్పుడు ఏదో ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటున్నారని చెప్తున్నారు. అది ఇంకా సైన్స్ అండ్ రీసెర్చ్ జరుగుతుంది. ఏ క్యాన్సర్ అయినా కూడా మనకు కొన్ని టెస్టుల ద్వారా, బ్లడ్ టెస్ట్ ద్వారా సెల్ చేంజెస్ను ఐడెంటిఫై చేయాలని సైన్స్ రీసెర్చ్ జరుగుతుంది. అసలు ప్రపంచంలో ఉన్నటువంటి కోటీశ్వర్లు అందరూ ఖర్చు పెడుతున్నారు దానిపైన. ఇవాళ అమెరికాలో, లండన్లో, జర్మనీలో పట అసలు క్యాన్సర్ పుట్టి పుట్టిన తర్వాతనే వాడిని టెస్ట్ చేస్తే వీని క్యాన్సర్ వస్తుందా రాదని కూడా దొరకబడతారట డిఎన్ఏ ద్వారా. So some research is going. కొన్ని అక్వైర్డ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పాన్ మసాలా రోజు తినడం అనుకో, డెఫినెట్గా థ్రోట్ క్యాన్సర్ వస్తుంది. That is acquired, మనంతటా మనం తెచ్చుకునేది. ఇంతమంది గంగుల గారు చెప్పిండ్రు, పెస్టిసైడ్స్ ఫుడ్స్ తింటున్నాం మనం, దాని ఇంపాక్ట్ ఏముంటుందో. కాబట్టి ఈరోజు క్యాన్సర్ నివారణ దినోత్సవం కాబట్టి కొంత దీనిపైన మాట్లాడాలి, చర్చించాలి. కాబట్టి మీ అందరికి తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా డాక్టర్ మిత్రులున్నారు ఇక్కడ, మీకు మేము మాట్లాడే విషయాలు మీకు అన్ని తెలిసినప్పుడు కూడా చర్చ కోసం మాట్లాడాలి. ఎందుకంటే మీడియా ప్రపంచం ఉంది, దీని ద్వారా పది మందికి తెలుస్తాననే ఉద్దేశంతో క్లుప్తంగా అయినప్పుడు కూడా ఈ విషయాలన్నీ కూడా మీ దృష్టికి తీసుకొచ్చినాను. ఈ క్యాన్సర్ నివారణ దినోత్సవం ఫిబ్రవరి ఫోర్త్ నాడు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ దినోత్సవాన్ని మన కరీంనగర్ స్మార్ట్ సిటీలో జరుపుకున్నందుకు మన మేయర్ గారు, అదేవిధంగా మన శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి నాయకత్వాన మరి ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్లందరూ నిర్వహించినందుకు ఇలా smart City గర్వపడాలి. ఎందుకంటే the the city smart city Karimnagar ఈరోజు ప్రివెంటివ్ మెజర్స్ కూడా తీసుకుంటుంది. So Karimnagar is so smart, Karimnagar is so smart to give awareness to the citizens of this city. Thank you.